Hi friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine forty five episode part number two తెలుగులో తెలుసుకుందాము. స్వామి నిద్రపోతూ ఉండగా తన తల్లితో కలిసి సాధన చేస్తున్న మధుర క్షణాలు అలా కళ్ళ ముందు మెదలడంతో వెంటనే అలా అమ్మ నాతో పాటు ఉంటే బాగుండేది అని మనసులో అనుకుంటాడు. తన తల్లితో సాధన చేసి, అమ్మ నేను ఇప్పుడు ఏదైతే ప్రదర్శన ఇచ్చానో అది ఎలా ఉంది అని అడగ్గా, తల్లి చాలా బాగుంది. ఈ రోజున నీవు ఏదైతే కొత్త రకమైన మ్యూజిక్ని తయారు చేశావో అది నీకు ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఉపయోగపడుతుంది. నీకు సరస్వతీదేవి కటాక్షం మెండుగా ఉండబట్టి నీవు ఇంత చక్కని స్వరాన్ని పొందగలిగావు. దీనితో నీవు జీవితంలో ఎంత దూరమైనా ఎదగలుగుతావు, అలాగే ఉన్నతంగా నీకు మంచి పేరుని తెచ్చుకోగలుగుతావు అనగా వెంటనే స్వామి, అమ్మ నేను పెద్దవాడిని అయిన తర్వాత గొప్ప కళాకారుని అవ్వాలనుకుంటున్నాను, ఇదే నా యొక్క కళా ఆశయం అని చెప్పగా వెంటనే తల్లి, చూడు నీవు ఖచ్చితంగా నీవు అనుకున్న విధంగా గొప్పగా ఎదుగుతావు, అనుకున్న విధంగా నీవు ఈ యొక్క సంగీతంలో ఉన్నతమైన స్థాయికి ఎదిగి గొప్ప కళాకారుడిగా మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తావు, నన్ను చెప్పగలను అనగా వెంటనే పిల్లవాడు, అమ్మా కానీ గొప్పగారుగా వెదగాలి అంటే ఖచ్చితంగా చాలా సమయం పడుతుంది, అనుకున్న లక్ష్యాన్ని ఛేదించడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది. నేను మాత్రం ఏవైనా సరే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు నీ ఆశీస్సులు ఉన్నంత వరకు నేను ఎంత దూరమైనా వెళ్ళగలుగుతాను, ఎంత కష్టాన్నైనా భరించగలుగుతాను అని అలా తన తల్లితో పాటు అతను మాట్లాడిన సంభాషణలు అన్నీ అలా గుర్తు చేసుకుంటూ ఉండిపోతాడు. అమ్మ అమ్మ అని అలా కలవరిస్తూనే ఉంటాడు నిద్రలో. ఇంతలో అలా అతనికి ఒక స్పర్శ తగిలినట్టుగా అనిపిస్తుంది. కళ్ళు తెరిచి చూసేసరికి సాయి కనిపిస్తారు. అతను ఆశ్చర్యపోతూ, మీరా ఈ సమయంలో ఇక్కడ మీరు ఇలా అని కంగారు కంగారుగా మాట్లాడుతూ, అసలు మీరు ఇప్పుడు ఇక్కడికి ఎలా రాగలిగారు అని అడుగుతారు. వెంటనే సాయి, చూడు నేను ఇక్కడికి ఎలా వచ్చాననేది ముఖ్యం కాదు, నేను నీకు ఇప్పుడు సహాయం చేయడానికి వచ్చాను స్వామి. నీవు ఆందోళనలో ఉన్నావు కదా, ఆలోచనలో ఇబ్బంది పడుతున్నావు అవునా, నీవు ప్రశాంతంగా నిద్రపోలేకపోతున్నావు కదా అనగా వెంటనే స్వామి, అవును నేను పెద్దవాడిని అయిన తర్వాత గొప్ప కళాకారుడిగా ఒక మంచి సింగర్గా ఎదగాలనుకుంటున్నాను. నా తల్లికి నేను మాట ఇచ్చాను, నేను ఉన్నతంగా ఎదిగి మంచిగా పేరు ప్రఖ్యాతులు గడిస్తానని. కానీ మా నాన్నగారికి అసలు నేను పాట పాడమన్నా సంగీతం గురించి ఎక్కువగా మాట్లాడమన్నా ఏమీ ఇష్టం ఉండదు. మరి నేను నా కళని ఎలా నెరవేర్చుకోవాలి, నా తల్లికి ఇచ్చిన మాటని ఎలా నిలబెట్టుకోవాలో నాకు అర్థం కావడం లేదు. నా తల్లికి కూడా సంగీతం అంటే చాలా ఇష్టం. ఆమె మరణం తర్వాత నేను పూర్తిగా నిస్సహాయాన్ని అయ్యాను, నన్ను ప్రోత్సహించేవారు లేరు. మా నాన్నగారేమో ఎప్పుడు వైద్య విద్య వైపే మక్కువ చూపమని నన్ను అంటూ ఉంటారు. ఇప్పుడు నాకు ఏమీ అర్థం కావడం లేదు అనగా వెంటనే సాయి, చూడు, నీ తల్లి ఇప్పుడు నీతో లేని భావన నీకు ఉండవచ్చు, కానీ సంగీత రూపంలో నీ తల్లి నీ చెంతనే ఉంది. నీవు నీ తల్లికి అతి దగ్గరగా ఉన్నావు అనగా వెంటనే అదెలా సంభవం అని అడుగుతారు. ఇంతలో సాయి, నీ తల్లి నీవు సంగీతం ఆలపిస్తున్నప్పుడు, పాట పాడుతున్నప్పుడు నిన్ను ఎంతగానో ప్రోత్సహించింది కదా, ఆమె ఇప్పటికీ ఎప్పటికీ నీతో పాటే ఉంటారు. నీవు ఎంత చక్కగా పాటలు పాడితే ఆమె అంత చక్కగా ప్రశాంతంగా వింటూ ఉంటారు. నీవు జీవితంలో ఎప్పటికీ కూడాను సంగీతాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని నీవు తల్లికి మాట ఇచ్చావు కదా, దాన్ని నిలుపుకునే ప్రయత్నం చెయ్యి అని సాయి అలా మాట్లాడుతూ ఉంటారు అతనితో. మరోవైపు సంతపంతా ఆ యొక్క గదిలోనికి వెళ్ళడానికి ఒక కర్ర పెట్టి ఆ గది యొక్క తలుపు గడియని తీసే ప్రయత్నం చేస్తారు. కొంత సమయానికి అనుకున్న విధంగా వాళ్ళు ఆ తలుపు గడియని తీస్తారు. వెంటనే వారి ఇద్దరూ, మనం వీలైనంత త్వరగా కులకర్ణి సర్కార్ గారు చెప్పిన పనిని పూర్తి చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఈ రోజు సర్కార్ గారు మనల్ని మెచ్చుకునేలాగా పనులు చేయాలి అని సంబరపడిపోతూ ఈ తలుపు గడియ చాలా సులభంగా వచ్చేసింది అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో మరోవైపు స్వామి, సాయి, మీరేమో సంగీత సాధనంతో రోజు సాధన చెయ్యి, తప్పకుండా నీవు విజయం సాధిస్తావు అని చెబుతున్నారు. కానీ మా నాన్నగారికి నేను అసలు సితార్ పట్టుకోవడమే ఇష్టం ఉండదు, అతను ఎప్పుడు నన్ను చదువు వైపే మక్కువ చూపమని చెబుతూ ఉంటారు అనగా వెంటనే సాయి, చూడు, జీవితంలో ఖచ్చితంగా ఇటువంటివి ఎదురవుతూ ఉంటాయి. నీవు నీ మనసుకి ఏది అనిపిస్తే అది చేయాల్సి ఉంటుంది. అప్పుడే నీవు ప్రశాంతంగా ఉండగలుగుతావు. నీకు సంగీతం అంటే మక్కువ కదా, వెళ్ళు. ఇప్పుడు నీవు వెంటనే సితార్ తీసుకొని కొంత సమయం సంగీత సాధనాన్ని చేయి. అప్పుడు నీవు నీ తల్లితో ఉన్న అనుభూతి నీకు కలుగుతుంది. అలాగే నీ తల్లి నీకు దగ్గరైన అనుభూతి లభించడం ద్వారా నీవు కొంచెం కోలుకోగలుగుతావు. ఆ తర్వాత ప్రశాంతంగా నీవు నిద్రపోవచ్చు అని అంటారు. వెంటనే అతను, మీ ఆశీర్వాదంతో తప్పకుండా నా తల్లి అనుభూతి నాకు లభిస్తుందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే సంగీత సాధనం చేస్తాను అని చెప్పి అతను అలా సంగీతానికి సంబంధించిన సితార్ తీసుకోవాలని పక్కకు వెళ్తాడు. ఇంతలో చిన్నవాడైన అలా పంతాజీ లోపలికి పరిగెడుతూ వెళ్ళి ఆ గదిలో ఎవ్వరూ లేరు అని నిర్ధారించుకున్న తర్వాత అలా పిల్లర్ దాచిపెట్టే మందులని ఒక్కొక్కటిగా మూతలన్నింటినీ తీస్తూ ఉంటారు. అక్కడ కులకర్ణి సర్కార్ ఇచ్చిన పాయిజన్ బాటిల్ని పక్కకు పెట్టేసి వీలైనంత త్వరగా దీనికి సంబంధించినవి అన్నీ ఇందులో పోసేసి ఈరోజు సర్కార్ గారి దగ్గర మంచి పేరు ప్రఖ్యాతలు గడించాలి అని చెప్పి అలా సంబరపడిపోతూ ఉంటాడు.
ఇంతలో మరోవైపు స్వామి ఎలాగైనా సరే ఈరోజు సాయి చెప్పినట్టుగా నేను సాధన చేయడం మంచిది అని తన గదిలో నుంచి పక్క గదిలోనికి వెళ్తూ వెనక్కి తిరిగి చూడగా సాయి కనిపించరు. మరేం పర్వాలేదు, అతనే కదా నాకు చెప్పింది, ఒకసారి ప్రయత్నం అయితే చేద్దాం అని అలా తన యొక్క వస్తువు తీసుకొచ్చుకోవడానికి గదిలోనికి వెళ్ళగా ఇంతలో అక్కడ పంతాజీ ముసుగు కప్పుకొని ఉండడం కనిపిస్తుంది. వెంటనే కంగారు పడుతూ ఎవరు నీవు అని అంటారు. సంతాజీ వెనక్కి తిరగకుండా అక్కడి నుంచి గబగబా పరిగెడుతూ బయటికి వెళ్ళిపోతాడు. దొంగ దొంగ అని అరవడంతో ఇంతలో తండ్రి అక్కడికి పరిగెడుతూ వచ్చి ఏమైంది, ఎవరొచ్చారు అని అడుగుతారు. స్వామి ఏమో నాన్నగారు, నాకు తెలియడం లేదు, అతని ముఖం కనిపించకుండా మొత్తం దుప్పటి కప్పుకున్నారు. నేను ఇక్కడికి అనుకోకుండా వచ్చాను. అతను నేను ఎవరు అని అడిగేసరికి ముఖం కూడా చూపించకుండా ఇక్కడి నుంచి పరిగెత్తి పారిపోయాడు అనగా వెంటనే తండ్రి ఇక్కడికి రావడానికి గల కారణం ఏమై ఉంటుంది అని అడుగుతారు. నేను వచ్చే సమయానికి మీ మందులు అన్నిటినీ ఏదో కదిలిస్తున్నట్టుగా నాకు అనుభూతి కలిగింది అనగా అవునా అని అలా అతని మందుల్ని చూసే ప్రయత్నం చేయగా అక్కడ అన్ని మూతలు తీసి ఉండడం కనిపిస్తుంది. ఆ పక్కనే పాయిజన్ బాటిల్ కూడా కనిపిస్తుంది. ఏమిటా అది అని పిల్లర్ దాన్ని తీసి దీని మీద ఎటువంటి సూచిక లేదు, అసలు ఇది దేనికి సంబంధించిందో ఏమిటో అని అలా వాసన చూస్తాడు. వెంటనే ఇది ఖచ్చితంగా విషం, అంటే దీన్ని ఎవరో కావాలని ఇక్కడికి తీసుకువచ్చారు, అంటే ఎవరో వ్యక్తి నా మీద ఏదో ప్రయోగం చేయాలని, అలాగే నేను ఇచ్చే మందుల్లో ఈ విషాన్ని నింపాలని అనుకున్నారు. కానీ ఎందుకు, ఎవరికి అవసరం ఉండి ఉంటుంది? అది సరే స్వామి, నీవు సరైన సమయానికి లేచి మంచి పని చేశావు. ఒకవేళ నీవు లెగకపోయినట్టయితే మనకి ఈ విషయం తెలిసి ఉండేది కాదు, పెద్ద చిక్కుల్లో ఇరుక్కుపోయి ఉండేవాళ్ళము అని అంటారు. ఇంతలో స్వామి, నాన్నగారు నా అంతటి నేనుగా నిద్రలేచి రాలేదు, అసలు విషయం ఏమిటి అంటే నన్ను అతనే ఇక్కడికి పంపించారు అనగా వెంటనే తండ్రి, అతన ఎవరు, ఈ సమయంలో నిన్ను నిద్రలేపి ఇక్కడికి ఎవరు పంపించారు, ఈ ఇంట్లో కేవలం నువ్వు నేను తప్ప మరొకరు ఎవరు లేరు కదా అనగా వెంటనే స్వామి నన్ను సాయి పంపించారు అని అంటారు. మీకు తెలుసా నాన్న అసలు ఏం జరిగింది అంటే నాకు నిద్ర పట్టక అంటూ జరిగిన సంఘటన మొత్తం వివరించి అతనే నన్ను పంపారు అనగా నీకేమైనా మతి భ్రమించిందా, నీవు కలలు కంటూ అవి నిజాలని అభిప్రాయపడుతున్నావు, స్వయంగా నీవు అంతట నీవుగానే లేచి ఇక్కడికి వచ్చావు. నీవు అతన్ని ఎప్పుడైతే కలిసావో అప్పటి నుంచి నీవు ఇలాగే అతని గురించి మాట్లాడుతూ ఉన్నావు. నీవు ఒక విషయం గుర్తుపెట్టుకో, వైద్యుని కుమారుడివి నీవు. నీవు వైద్యుని కుమారుడివి అయినప్పటికీ కూడాను ఇలా సాధారణ బైరాగులని ప్రోత్సహించడం ఏమిటి అని అలా మాట్లాడగా వెంటనే స్వామి, నాన్నగారు మీరు ఏమైనా చెప్పండి, కానీ నాకు మాత్రం అతని మీద ఒక మంచి అభిప్రాయం ఉంది. అతను నన్ను నిద్రలేపి సరైన సమయానికి ఇక్కడికి పంపించి ఉండకపోయినట్టయితే ఖచ్చితంగా చాలా పెద్ద ఘోరాన్ని మనం ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొనేది. ఇప్పుడు మాత్రం ఇదంతా సాయి ఆశీర్వాదం వల్లనే జరిగింది అని నేను అభిప్రాయపడుతున్నాను. నేను నిజంగానే సాయి ఈ రూమ్కి వెళ్ళమని చెప్పడంతో ఇలా వచ్చాను. అలాగే ఆ దొంగని గ్రహించాను. అతను నా మాటలు విని పారిపోయాడు అని అంటారు. వెంటనే తండ్రి, అసంభవం, నీవు ఏం చెప్పినా ఎన్ని చెప్పినా నేను ఇవన్నీ మూఢనమ్మకాలు నమ్మను అని అలా ఆవేశంగా అక్కడి నుంచి నడుచుకొని వెళ్ళబోతాడు. ఇంతలో అతని కాలు పట్టుకుపోతుంది. అలా విపరీతమైన కాలు నొప్పితో ఇబ్బంది పడిపోతూ పక్కకి నడవలేక పక్కనే ఉన్న ఆ మంచం మీద అలా కూర్చుండిపోతారు. వెంటనే కుమారుడు, నాన్నగారు ఏమైంది, మరలా మీ కాలు నొప్పి పెడుతుందా అంటూ ఒకసారి చూపించండి అని కాలుని చూపించమని అడుగుతాడు. కాలు ఒక పక్కకు బెనికినట్టుగా ఇబ్బందిగా ఉంటుంది. వెంటనే అయ్యో అని చెప్పి అలా అతనికి నెమ్మదిగా కాలుని కదిలించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ద్వారకామాయిలో దునిలోనికి చూస్తూ ఈ విషయాన్ని చూస్తారు. వెంటనే సాయి, ఒక దొంగ ఒక ఇంటిలోనికి ప్రవేశించి ఇతరులని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయాలనుకోవచ్చు. ఒక రోజున దొంగ పట్టుపడకపోయినా కూడా ఏదో ఒక రోజు అతను చేస్తున్న తప్పుకి ఖచ్చితంగా ప్రత్యాతాపం పొందాల్సిన పరిస్థితి నెలకొంటుంది. కేవలం జీవితంలో భగవంతుడు ఒక్కసారి మాత్రమే అవకాశాన్ని ఇస్తారు. తప్పు చేసినప్పుడు దాన్ని సరిదిద్దుకోవడానికి మనం ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటే మంచిది. అలా కాకుండా నేను ఎటువంటి తప్పు చేయలేదు అని విర్రవీగినట్టయితే జీవితంలో ఎప్పటికైనా పాతాళానికి మనం చేరుకోక తప్పదు, చేసిన తప్పుకి శిక్ష అనుభవించక తప్పదు అని సాయి అలా ఒక చిన్న సందేశాన్ని ఇస్తారు. కులకర్ణి సర్కార్ వద్దకి సంతాపంతా చేరుకుని జరిగిన సంఘటన మొత్తం వివరించగా వెంటనే కులకర్ణి సర్కార్ వారి మీద మనుషులతో చల్లటి నీటిని గుమ్మరించే ప్రయత్నం చేపిస్తూ ఉంటారు. ఒక బకెట్తో నీళ్లు పోసిన తర్వాత మరలా ఇంకొక బకెట్తో నీళ్లు తీసుకురమ్మని చెప్పి ఇద్దరు మనుషుల్ని ఆదేశిస్తారు. ఇంతలో వారి ఇద్దరు, దయచేసి మమ్మల్ని క్షమించండి సర్కార్, మేము జాగ్రత్తగానే పని పూర్తి చేయాలనుకున్నాము, కానీ అనుకోకుండా ఇలా జరిగిపోయింది అనగా వెంటనే కులకర్ణి సర్కార్, నేను మీకు ఎన్నిసార్లు చెప్పాను ఒక్క పనన్నా సక్రమంగా చేసి చావండి అని. ఎవరైనా మనుషులు వస్తుంటే కనీసం వారి యొక్క కాలి అడుగులు కూడా మీకు తెలియడం లేదా? వెళ్ళిన పని జాగ్రత్తగా పూర్తి చేసి రాలేకపోయారా అని కోప్పడగా వెంటనే వాళ్ళు, సర్కార్ మేము చాలా జాగ్రత్తలు తీసుకొని మరీ ప్రయత్నం చేశాము, కానీ ఇలా ఎలా జరిగిందో అర్థం కాలేదు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చుప్, మీరు ఒక్క రోజు కూడా ఒక్క పని కూడా సక్రమంగా సవ్యంగా చేసి చచ్చింది లేదు. మీరు ఈ రోజు కనిపించకుండా ఇక్కడికి వచ్చారు. ఒకవేళ వాళ్ళు గనక మిమ్మల్ని గుర్తుపట్టినట్టయితే అప్పుడు పరిస్థితి ఏమిటి? అప్పుడు నాకు ఉన్న పేరు ప్రఖ్యాతలు పోయాయి. మీ కారణంగా నేను బయట గ్రామం నుంచి వచ్చిన ఆ వ్యక్తితో మాటలు పడాల్సిన పరిస్థితి నెలకొనేది. అసలు మీకు ఎంత జాగ్రత్తలు చెప్పినప్పటికీ కూడాను ఏది సవ్యంగా చేయలేరా? మీరు రోజు డబ్బు తీసుకోవడము, జీతం తీసుకోవడం తప్ప జీతానికి తగ్గట్టుగా పని ఏ రోజన్నా చేసి చచ్చారా అని చెవి మెల తిప్పుతూ వాళ్ళని కొట్టే ప్రయత్నం చేస్తాడు. వెంటనే పంతాజీ సంతాజీ ఇద్దరూ, సర్కార్ మేము నిజంగా మీకు మాట ఇస్తున్నాము, అన్ని విధాలుగా ప్రయత్నం చేశాము, మేము ఒట్టు పెట్టి మరీ చెప్తున్నాము, దయచేసి మేము జీవితం అంతా మీకు ఒడిగం చేస్తాము, మేము కావాలనైతే చేయలేదు, అనుకోకుండా జరిగిపోయింది, మేము మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇబ్బందుల్లో పడివేయము సర్కార్, మీరు మా యజమాని అని అలా మాట్లాడుతూ ఉండగా వెంటనే కులకర్ణి సర్కార్, మీరు చచ్చేలోపు కూడా ఒక్క పని సవ్యంగా చేసి చావర్రా మూర్ఖులారా, ఎప్పటికప్పుడు ప్రతిసారి ఈసారి చూడండి ఈసారి చూడండి అంటూ ప్రతిసారి ఏదో ఒక పిచ్చి పని చేయడం తప్ప చేయదగింది ఏమీ లేదు. అర్ధరాత్రి సమయంలో ఇంత పకడ్బందీగా నేను ఆలోచించి నిర్ణయం తీసుకొని మిమ్మల్ని అక్కడికి పంపిస్తే మీరు ఈరోజు కూడా ఇటువంటి ఘనకార్యం చేసి చచ్చారు. ఒకవేళ ఆ వైద్యునికి ఈ యొక్క పని చేసింది మనమే అని తెలిసినట్టయితే అప్పుడు పరిస్థితి ఏమిటి? ఒకవేళ ఏదైనా జరగరానిది జరిగితే నా సంగతి మీకు తెలుసు కదా, అతనికంటే గొప్ప స్థాయిలో ఉండాలని నేను అభిప్రాయపడుతూ ఉంటాను. అతను బయట గ్రామం నుంచి ఇక్కడికి వచ్చాడు, అతన్ని తలదన్నేలాగా నేను గొప్పగా ఉండాలనుకుంటున్నాను. మీరు ఒక పని చేయండి, ఇది ఎలాగో మీరు పూర్తి చేయలేదు, అతను ఇక్కడికి వచ్చాడు కాబట్టి అసలు అతని యొక్క బలం బలహీనత, అతనికి ఇంకా ఏమేమి ఇంకా వ్యసనాలు ఉన్నాయి, అతనిలో ఉన్న లోపాలు, ఇలా అతని గురించి, అతని యొక్క చరిత్ర గురించి, జీవితం గురించి నాకు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కావాలి. అర్థమైందా? ఒకవేళ ఇది కూడా సవ్యంగా సక్రమంగా చేయలేకపోయినట్టయితే మీకు ఏ విధంగా గుణపాఠం చెప్పాలో నేను అప్పుడు ఆలోచిస్తాను అని కోపడతాడు. పిల్లాయ్, ఈసారి ఖచ్చితంగా నీవు తప్పించుకొని ఉండొచ్చు, కానీ నేను నీకంటే ఒక అడుగు ఆలోచించి ముందుకేస్తాను. నీవు ఇప్పటి వరకు ఈ గ్రామంలోని ప్రజలకి సేవ చేస్తున్నా అని అభిప్రాయపడవచ్చు, కానీ ప్రతి ఒక్క మనిషికి ఏదో ఒక బలహీనత ఉండి తీరుతుంది. ఆ బలహీనతని నేను అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తాను. నీ బలహీనత తెలియడం ఆలస్యం, ఆ తర్వాత పరిస్థితులు నా చేతి గుప్పెట్లోకి వచ్చేలా చేసుకుంటాను, హరి ఓం అని అనుకుంటారు. ఇంతలో మరోవైపు ద్వారకామాయి వద్ద ఉన్న సాయి అలా శూన్యంలోనికి చూస్తూ తర్వాత దునిలోనికి చూస్తూ ఈ జరిగిన విషయాలన్నింటినీ తెలుసుకుంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.